శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, పదేళ్ల నుంచి ఎదురు చూస్తున్న అదృష్టం బిడ్డా. ఈ వీడియో పూర్తయ్యేలోప నీ జీవితం ఓ రేంజ్లో వెలిగిపోబోతుంది, అదృష్టం పడుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది నీకు తిరిగి ఇవ్వబోతున్నానమ్మా. పదేళ్ళ నుంచి నువ్వు ఎంతగానో బాధలు పడ్డావు కదా బిడ్డా. ఏ పని చేసినా సరే కలిసి రాక ఎన్నో అవమానాలతో, నిందలతో ఎంత బాధపడ్డావో అవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డా. అన్నిటికీ కారణం నీ కర్మఫలమే. కానీ ఇక నీ కర్మఫలమంతా కూడా తీరిపోయి నీ ముఖంలో నేను చెప్పేది వింటే ఖచ్చితంగా ఆనందం వస్తుంది. నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే కదా, నీకంటూ ఎవరూ లేరని, నీ బాధని నీ సంతోషాన్ని పంచుకోవడానికి నమ్మకమైన అంటే నమ్మకమైన వ్యక్తి ఎవరూ లేదని బాధపడుతున్నావు కదా. నీ బాధ తప్పు కాదమ్మా. నువ్వు ఒక పని చెయ్యేలా వద్దా అనే సందేహంలో ఉన్నప్పుడు నువ్వు ఇది చెయ్యు అది చెయ్యకు అని చెప్పడానికి ఎవరూ లేరని బాధపడుతూ ఉన్నావు కదా. నీ బాధంతా నాకు తెలుసు తల్లి. నీ కష్టమంతా పోగొట్టుకోవడానికి నీ బాబాను నీ దగ్గరికి వచ్చి తీపి వార్త నీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఆ తీపి వార్త ఏమిటో తెలుసా తల్లి? నువ్వు పడుతున్న కష్టాలు తీర్చేందుకు నేను ఒక వ్యక్తిని నీ దగ్గరికి పంపుతున్నానమ్మా. మీ దగ్గరకు చేరుకుంటాడు, నీతో పాటు నీ చుట్టూ ఉంటాడు. అది ఎవరనేది కాస్త గమనిస్తూ ఉండు. అతను చెప్పే మాటలన్నీ కూడా అర్థం చేసుకుని వారికి కాస్త ప్రాముఖ్యతను, గౌరవాన్ని ఇస్తూ ఉండు బిడ్డా. ఆ వ్యక్తి మాటలు లెక్క చేయని సందర్భంలో నీకు వారు దూరం అవుతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు.
నేను చెప్పే మాటలు నువ్వు ఎలా అయితే వింటావో అలాగే వారు చెప్పే మాటలు కూడా శ్రద్ధగా విను. నా మాటలు నీకు గందరగోళంగా అనిపిస్తే ఒక్కసారి కళ్ళు మూసుకొని బాబా తండ్రి అని పిలువు. వెంటనే నీ దగ్గరికి వచ్చి నీ కష్టాన్ని తీరుస్తాను బిడ్డా. నేను ఒక తండ్రిలా సలహా ఇస్తాను, నీకు దారి చూపిస్తాను. నువ్వు ఎటు వెళ్ళాలో నడిపించి నిన్ను గమ్యస్థానానికి చేరేలా నిన్ను చేస్తాను తల్లి. ఆ దారిలో నువ్వు ప్రయాణిస్తే తప్పకుండా విజయం లభిస్తుంది. ఆ విజయంతో నీకు ఎంతో మంచి జరుగుతుంది బిడ్డ. ఎంతో సంతోషాన్ని విజయం నీకు ప్రసాదిస్తుంది. కాబట్టి మంచివారు చెప్పే మాటలు ఎప్పుడు కూడా పెడచెవిన పెట్టుకో. నీ చుట్టూ ఉన్న వాళ్ళని గుర్తించు. నీకోసం ఒక వ్యక్తిని పంపుతాను బిడ్డా. అతను నీకు మంచి సలహాలిచ్చి మంచి మార్గంలో నడిపిస్తారు. నీ మనసుకు నచ్చేలా వారు నడుచుకుంటారు బిడ్డా. నీ మనసులో ఉన్న బాధను మొత్తం కూడా నేను తొలగిస్తానమ్మా. నువ్వు ఏదైనా మంచి పని చేసేటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తారు. నువ్వు ఏదైనా చేయగలవని, ఏదైనా సాధించగలవని నిన్ను ముందుకు నడిపించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. అలాగే నువ్వు ఒకవేళ తప్పు చేస్తే, తప్పుడు దారిలో నడిస్తే నిన్ను దండిస్తారు కూడా. నీ మనసులో ఉన్న కష్టం, బాధ వారికి చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా సందేహించుకో. వారికి అంటే వారికి చెప్పిన వారు ఎంతో శ్రద్ధగా వింటారు. అవన్నీ విని వారు నీకు మంచి సలహా ఇస్తారమ్మా. అలాంటి వారిని నీ జీవితంలోకి పంపబోతున్నాను బిడ్డ. కానీ వాళ్ళు ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉండాలని అంటారు. కానీ అది మాత్రం వద్దనుకోకు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు కదా బిడ్డ. వారు కేవలం నీ శ్రేయోభిలాషులు మాత్రమే. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. మరి నాకు మాట ఇవ్వమ్మా. ఆ వ్యక్తి ఒకవేళ నీకు దూరమైతే బాధపడనని, నేను పంపుతున్న మనిషి నీకు విజయాన్ని అందించడానికి, నీకు మంచి మార్గాన్ని చూపించడానికి మాత్రమే వస్తున్నారు. ఆ పని పూర్తయ్యాక వారు తిరిగి నా దరికి చేరుకుంటారు. చూడు బిడ్డా, ఒక విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకో. నీకు ధైర్యం చెప్పడానికే నేను నీ బాబాని ఎప్పుడు కూడా ఉంటాను. ఒకవేళ నా మాటలు నీకు అర్థం కాకపోతే ఇలా ఎవరో ఒకరు ద్వారా సందేశాలను పంపిస్తూ ఉంటాను. అలాగే నీకున్న సమస్య నుంచి నేను ఏదో ఒక విధంగా బయటపడవేస్తానమ్మా. కాబట్టి సమస్య వస్తే కృంగిపోకు. ఈ తండ్రిపై భారం వేసి ముందుకు నడువు. నీకు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడానికి నేను నీకు మనోధైర్యాన్ని ఇచ్చాను కదా. ఇప్పుడే చెప్పాను కదా తల్లి, నీకు ఏ సమస్య వచ్చినా నేను సందేశాన్ని పంపుతాను, ఒక మంచి దారిని చూపిస్తాను. ఒకవేళ అది నువ్వు గుర్తించకపోతే ఒక మనిషిని కూడా పంపిస్తాను. ఖచ్చితంగా జరుగుతుంది బిడ్డ. నీ తండ్రిపై నమ్మకముంచి ఎటువంటి బాధనైనా కష్టానైనా తీర్చడానికి నా తండ్రి ఉన్నాడనే ధైర్యంతో ఉండు. నీకు ఎప్పుడు కూడా శుభమే జరుగుతుందమ్మా. నీ బాబా బిడ్డలు ఏ రోజు కూడా బాధపడకూడదు, ఎవ్వరి ముందు కూడా తల ఉంచకూడదు.
అలాంటి పరిస్థితి నీకు అస్సలు రానీయను బిడ్డా. కొంచెం శ్రద్ధ సబురుతో ఉండు. నీ సమస్యలన్నిటికీ కూడా నేను అంతం చేస్తానమ్మా. మంచి మనసున్న నా బిడ్డకు ఎప్పుడు కూడా మంచి చేస్తాను. పరిస్థితులన్నీ వాళ్ళకి అనుకూలంగా మార్చి అత్యంత అత్యున్నత శిఖరాలను అందుకునేలా చేస్తాను బిడ్డా. అది నువ్వు ఏ మాత్రం కూడా బాధపడవద్దు. నీ తండ్రి నేను ఉన్నాను కదా, నాపై భారం వేసి నిశ్చింతగా ఉండు. నా యొక్క ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది బిడ్డా. పదేళ్ళ నుంచి నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో అవమానాలు పడ్డావు, ఎన్నో నిందలు కూడా పడ్డావమ్మా. ఎన్నో అవహేళన మోస్తూ ఎంతగానో దుఃఖిస్తున్న నీ జీవితంలో చిన్న ఊరట కలిగించేటటువంటి శుభవార్త ఇక నుంచి వినబోతున్నావు. నువ్వు పదేళ్ళ నుంచి బాబా నాకు అదృష్టం ఎప్పుడు వస్తుంది, మంచి రోజులు ఎప్పుడు వస్తాయి తండ్రి అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర బాధపడ్డావు కదా బిడ్డా. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం నీ దరికి వస్తుంది బిడ్డా. ఇక నువ్వు ఏదైతే ఒక పని సాధించాలని, ఒక చెయ్యాలని, ఆ పనిలో ముందుకు సాగాలని మొదలుపెట్టావో ఇన్నాళ్ళుగా నీకు అపజయం పాలే అయ్యావు. కానీ ఇక నుంచి ఆ పనిలో నువ్వు ఏ పని చేస్తే నీకు మంచి జరుగుతుందో, ఏ పని చేస్తే చెడు జరుగుతుందో ఇంతవరకు నువ్వు అపజయం పాలయ్యావు కాబట్టి అవన్నీ మెలకువలు తెలుసుకున్నావు కాబట్టి ఇక నుంచి ఏది చేయకూడదో ఏది చెయ్యొచ్చో అవన్నీ తెలుసుకున్నావు కదా బిడ్డ. కాబట్టి ఇక నుంచి నువ్వు చేస్తున్న పనిలో మంచి పురోగతి, అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా నా యొక్క ఆశీర్వాద బలంతో నువ్వు ఏ పనైతే చేయాలని అనుకుంటున్నావో ఆ పనిని ఇప్పుడే అంటే ఇప్పటి నుంచి ప్రారంభించు. నీకు మంచి అభివృద్ధిని చేసి చూపించేలా నేను చేస్తాను బిడ్డ. నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. ఇంతవరకు నాకు ఎటువంటి లాభం జరగలేదని, ఎటువంటి సంతోషం నేను అనుభవించలేదని ఎంతగానో దుఃఖిస్తున్నా, కుమిలిపోతున్న నీకు అద్భుతమైనటువంటి ఒక సంఘటనతో నీ జీవితం అనేది మలుపు తిరిగేలా నేను చేస్తాను బిడ్డా. ఇక నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం అనేది అందిస్తున్నాను. ఈ వరంతో సంతోషంగా ఉండు బిడ్డా. ఇంతవరకు అనుభవిస్తున్న కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోయి మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నాను. ఆనందంగా స్వీకరించు. నీ తండ్రి నేనుండగా భయం ఎందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా ధైర్యాన్ని ఇచ్చేటటువంటి, అలాగే మనకి అదృష్టాన్ని కల్పించేటటువంటి ఒక వరాన్ని ఇచ్చేటటువంటి ఒక మంచి సందేశాన్ని అయితే, శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారి మాటలు మీ అందరికీ కూడా నచ్చాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.